నిద్రలో ఉన్న గాఢ నిద్రలో ఉన్నటువంటి సీతారామ తండ ప్రజలు ఒక్కసారిగా ఉదయం మూడు గంటలకు వాళ్ళు పడుకున్న మంచానమే నీళ్ళు రాగానే ప్రాణాలను అరిచితులు పట్టుకో ఎక్కడ ఎత్తైన జాగుంటుందో మంచి బంగ్లా ఉంటుందో ఆ బంగ్లాల మీద ముఖ్య వాళ్ళు ప్రాణం కాపాడుతున్నారు పదుల సంఖ్యలో తెగిపడ్డ చెరువుల నీళ్ళు ఒక్కసారిగా ఈ సీతారాం తల్లని కప్పేసినప్పుడు వాళ్ళంతా కూడా బెంబెలెత్తిపోయి ఇంకా భయం ఉన్నారు ముఖ్యమంత్రి గారు స్వయంగా ఏ పది పది వేల రూపాయల చొప్పులు ఇస్తానని చెప్పిండో వాటి కూడా ఇవ్వలే ఇప్పటిదాకా ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యంగా ఉండడం జరగదు ముఖ్యమంత్రి గారు వెంటనే తక్షణ సాయం కింద వాళ్ళకు తిండి గింజలు వాళ్ళ వాళ్ళ గ్యాస్ స్టవ్లు లేవు వాళ్ళ గ్యాస్ సిలిండర్లు లేవు వాళ్ళ ఇళ్ళల్లో మంచాలు లేవు వాళ్ళకి కట్టుకునేటువంటి బట్టలు తప్ప బట్టలు లేవు వాళ్ళకి వండుకునేటువంటి పాత్రలు లేకుండా పోయినాయి వెంటనే అధికార యంత్రాంగం స్పందించి ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేయాల్సి వ్యక్తి ఉండే కానీ ఏమీ ప్రొవైడ్ చేయలేదు కేవలం స్వచ్ఛంద సంస్థలు కొంతమంది వ్యక్తులు ఇచ్చిన సాయం తప్ప ప్రభుత్వ పరంగా మాత్రం మాటలు తప్ప చేతలు లేవనే భావన వస్తూ ఉంది నేను వెంటనే గవర్న ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నా మాటలు పక్కకు పెట్టి ఇతర పార్టీల మీద విమర్శలు చేసి పక్కన పెట్టి సంస్కారపు ఉపన్యాసాలు పక్కన పెట్టి వెంటనే ప్రజలకు సాయం అంత చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇక్కడ కొన్ని పద గాడ ఉన్న గాఢ నిద్రలో ఉన్నటువంటి సీతారాం కండ ప్రజలు ఒక్కసారిగా ఉదయం మూడు గంటలకు వాళ్ళు పడుకున్న మంచాన్ని నీళ్ళు రాగానే ప్రాణాలను అరిచత్తులో పడుతుంది ఎక్కడ ఎత్తైన జాగుంటుందో మంచి బంగ్లా ఉంటుందో ఆ బంగ్లాల మీద ముఖ్య వాళ్ళు ప్రాణం కాపాడుతున్నారు పదుల సంఖ్యలో తెగిపడ్డ చెరువుల నీళ్ళు ఒక్కసారిగా ఈ సీతారామ తండ్రిని కప్పేసినప్పుడు వాళ్ళంతా కూడా ఎత్తిపోయింది ఇంకా నుండి బతుకుతా ఉన్నారు ముఖ్యమంత్రి గారు స్వయంగా ఏ పది పదివేల రూపాయలు చొప్పులు ఇస్తాయని చెప్పిండో వాటి కూడా ఇవ్వలేదు ఇప్పటిదాకా ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యంగా ఉండడం జరగదు ముఖ్యమంత్రి గారు వెంటనే తక్షణ సాయం కింద వాళ్ళకు తిండి గింజలు వాళ్ళ వాళ్ళ గ్యాస్ స్టవ్లు లేవు వాళ్ళ గ్యాస్ సిలిండర్లు లేవు వాళ్ళ ఇళ్ళల్లో మంచాలు లేవు వాళ్ళు కట్టుకునేటువంటి బట్టలు తప్ప బట్టలు లేవు వాళ్ళకి వండుకునేటువంటి పాత్రలు లేకుండా పోయినాయి వెంటనే అధికార యంత్రాంగం స్పందించి ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేయాల్సి అయితే ఉంది కానీ ఏమీ ప్రొవైడ్ చేయలేరు కేవలం స్వచ్ఛంద సంస్థలు కొంతమంది వ్యక్తులు ఇచ్చిన సాయం తప్ప ప్రభుత్వ పరంగా మాత్రం మాటలు తప్ప చేతలు లేవనే భావన వస్తూ ఉంది నేను వెంటనే గవర్నర్ ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నా మాటలకు పక్కన పెట్టి ఇతర పార్టీల మీద విమర్శలు చేసి పక్కన పెట్టి కుసంస్కారపు ఉపన్యాసాలు పక్కకు పెట్టి వెంటనే ప్రజలకు సాయం అంటున్నట్టు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇక్కడ కొన్ని పద